కేబుల్ ఆపరేటర్లకు విద్యుత్ పోల్ బిల్లులను రద్దు చేయాలని కోరుతూ మంచిర్యాల జిల్లా నస్పూర్ సమీకృత జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జిల్లాలోని కేబుల్ ఆపరేటర్లు ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా cable T V operators welfare association ఆధ్వర్యంలో గురువారం మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కేబుల్ టీవీ ఆపరేటర్లు ధర్నా చేశారు. మంచిర్యాల జిల్లా cable T V operators welfare association అధ్యక్షుడు గూడ రామరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు దోమల రమేష్ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లాలోని ఆయా మండలాల నుంచి కేబుల్ టీవీ ఆపరేటర్లు తరలివచ్చారు. కలెక్టర్ కార్యాలయానికి ఆపరేటర్లు ర్యాలీగా వెళ్లి ధర్నా చేశారు. అనంతరం వారి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కలెక్టర్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేబుల్ టీవీ ద్వారా ప్రతి ఇంటికి ప్రభుత్వ కార్యక్రమాలు తక్కువ ఛార్జీలతో ప్రజలకు ప్రత్యక్ష ప్రసారాలను, వినోద ఛానళ్లను చూపిస్తున్నామని అన్నారు. గత ముప్పై సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్న తమపై విద్యుత్ అధికారులు కరెంటు పోల్ ట్యాక్స్ పెంచాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఆపరేటర్లు ఎంత భారమైనప్పటికీ విద్యుత్ పోల్ బిల్లు చెల్లిస్తూనే వస్తున్నారని తెలిపారు. తిరిగి పోల్ బిల్లు పెంచాలని చూడడం అన్యాయమన్నారు. పోల్ బిల్లులు విధించడం, తిరిగి పెంచడం అంటే ఇది ప్రజలపై భారం మోపేయడమేమని చెప్పారు. వెంటనే పోల్ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తాము పోల్ బిల్లు చెల్లిస్తున్నామని, కానీ వివిధ నెట్ కార్పొరేట్ సంస్థలు ఎవరూ కట్టడం లేదని పేర్కొన్నారు. ఒకవైపు కేబుల్ టీవీ ఆపరేటర్లకు టీవీ ఛార్జీలు, టీవీ రీఛార్జీలు తగ్గి టీవీ కనెక్టివిటీ తగ్గిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం విద్యుత్ పోల్ బిల్లు రద్దు చేయాలని కోరుతూ కలెక్టర్కు విజ్ఞప్తి చేశామన్నారు. అనంతరం జిల్లా విద్యుత్ శాఖ ఎస్ఈకి వినతి పత్రం అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా cable T V operators welfare association అధికార ప్రతినిధి భాస్కర్ల రాజేశం, మంచిర్యాల మండల అధ్యక్షులు గాండ్ల సత్యం, నస్పూర్ మండల అధ్యక్షుడు పంబల తిరుపతి, జైపూర్ అధ్యక్షుడు వెంకన్న, భీమారం అధ్యక్షుడు శ్రీకాంత్, చెన్నూరు అధ్యక్షుడు శ్రీనివాస్, లక్షెట్టిపేట అధ్యక్షులు భూమేష్, దండపల్లి దండపల్లి అధ్యక్షులు శంకర్, హాజీపూర్ మండల ఆపరేటర్స్ అంకం మల్లేష్, గొర్రె లక్ష్మణ్, కోల శ్రీనివాస్, మోటపలుకుల రామన్న, చెట్పల్లి శ్రీనివాస్, నాయకులు ఏల్పుల మల్లేష్, గుమ్ముల శ్రీనివాస్, బొడ్డు లక్ష్మణ్, బర్ల రాజేందర్, రాగుల మల్లేష్, పసికంటి రాజు, శేఖర్, అరిగెల రవీందర్ పాల్గొన్నారు.
కరెంటు పోల్ ట్యాక్స్ వెంటనే, కరెంటు పోల్ ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, కరెంటు పోల్ ట్యాక్స్ వెంటనే,
కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల పోల్ ట్యాక్స్ వెంటనే, కరెంటు పోల్ ట్యాక్స్
ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ అనే కరెంటు పోల్ ట్యాక్స్ వెంటనే,
కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, పోల్ ట్యాక్స్ వెంటనే,
కేబుల్ ఆపరేటర్ల ఐక్యత,
పోల్ ట్యాక్స్ వెంటనే, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, వర్ధిల్లాలి కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, కేబుల్.
మేమందరం కూడా మంచిర్యాల జిల్లాలోని cable T V operators welfare association తరఫున కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి వచ్చినాం. దేనికోసము అని అంటే మేము గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ కేబుల్ టీవీ వ్యవస్థ విన్నే ఆధారపడి జీవిస్తూ వస్తున్నాము. ప్రభుత్వాల నుండి వెళ్ళి కొత్తగా ఏంది అని అంటే ఈ కరెంటు పోళ్లకు ఆది నుండి కూడా కరెంటు పోలకే మా ఫైబర్ వైర్లు, మా డిష్ వైర్లు అన్నీ కూడా కట్టుకోవడం జరిగింది. చేయడం మొదలుపెట్టినాయి. సో ఆ ట్యాక్సీ ఐదు రూపాయలు పది రూపాయల నుండి వెళ్ళి ఈరోజు ఇరవై రూపాయలు కూడా వేస్తాము అని చెప్పానని విద్యుత్ అధికారులు మాకు చెప్పడం జరిగింది. ప్రజలందరికీ కూడా తెలుసు, టెక్నాలజీలు అన్నీ మారుతూ ఉంటే మొత్తం కొత్త కొత్త ఛానళ్ళు, కొత్త కొత్త వ్యవస్థలు, కార్పొరేట్ వ్యవస్థలు, ప్రైవేట్ వ్యవస్థలు అన్నీ రావడం వల్ల సో మాకు ఇక్కడ ఏమవుతుందంటే ఉపాధి అనేది మొత్తం క్షీణించిపోయింది. సో కనెక్షన్లు అన్నీ కూడా తగ్గుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి. సో ఈ క్రమంలో ఇంకా మా మీద ఈ పోల్ ట్యాక్స్ ఇంకా కొత్తగా వేసేదే కాకుండా ఇంకా కొత్తగా మళ్ళీ పెంచి వేస్తాము అనేటటువంటిది ఒకటి మాకు చెప్పేసరికి మాకు గుదిబండ పడ్డట్టు అయింది. సో నిరసనగా ఏంది అని అంటే వినతి పత్రం కలెక్టర్ గారికి ఇవ్వడం కోసం అని చెప్పని ఇక్కడికి రావడం జరిగింది. ఈ విద్యుత్తు పోల్ బిల్లకు ఈ ట్యాక్స్ అనేది వేయడం వలన ఒక్కొక్కరికి వెయ్యి నుంచి వెళ్ళి ఒక ఆపరేటర్కు చిన్న కనెక్షన్లు, గ్రామాల కనెక్షన్లు, ఇక్కడ మున్సిపల్లో ఉన్న చిన్న కనెక్షన్లలో కూడా వెయ్యికి మించి నెలకు ఆ ట్యాక్స్ వేయడం వల్ల మాకు ఇక మిగిలేది ఏముంటుంది? ఇది వాస్తవంగా ఇండైరెక్ట్గా ప్రజల మీద భారమే ఇది. ట్యాక్స్ తీసేస్తామని, కానీ తీసేయలేకపోయారు. ఈ ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం అన్న వాళ్ళకు విన్నవించడం జరుగుతుంది. దయచేసి ఈ పోల్ ట్యాక్స్ అనేటటువంటి దాన్ని మొత్తానికి రద్దు చేసి ఈ కేబుల్ టీవీ వ్యవస్థ మీదనే మేము ముప్పై సంవత్సరాల నుంచి ఆధారపడి జీవిస్తున్నాం. మన మాకు ఇంకో ఉపాధి అనేది కూడా లేదు కనుక సో దీనికి సహకరించి విద్యుత్ శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు కొద్దిగా ఆలోచించి దయచేసి మాకు ఆ సహకారం అందించి ఈ ట్యాక్స్ను రద్దు చేయాలని చెప్పానని మేము వినయపూర్వకంగా విన్నవించుకోవడం జరుగుతుంది.
కేబుల్ టీవీ ఆపరేటర్స్ అందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారికి కలిసి ఒక మెమరాండం ఇస్తామని చెప్పి రావడం జరిగింది. మరి ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పోల్ ట్యాక్స్ అనేది ఎంతో కొంత కట్టుకుంటూ ప్రభుత్వానికి కూడా మేము ఎంతో కొంత ఇది చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా క్రమక్రమేణా మా మీద ఎన్ని మార్పులు జరిగినా, ఎన్ని రకాలుగా మా మార్పులు జరిగినప్పటికీ కూడా మేము మాకు ఎంత భారమైనప్పటికీ కూడా నిలదొక్కుని ఈరోజు కేబుల్ కేబుల్ టీవీ నడుస్తూ ఉన్నదంటే ఆపరేటర్లు కష్ట నష్టాల కోర్చు కూడా మరి నడిపిస్తూ ఉన్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో నెట్ రావడం జరిగింది, డిటిహెచ్లు రావడం జరిగింది, ఎయిర్ ఫైబర్ రావడం జరిగింది. అదేవిధంగా ఆండ్రాయిడ్ టీవీలకు కూడా ఆ యూట్యూబ్ ఆన్ చేసుకొని చూస్తూ ఉన్నారు. ఆ రకంగా మా కనెక్టివిటీ తగ్గిపోతా ఉన్నది. అయినప్పటికీ కూడా మరి మేము గ్రామాలలో అతి తక్కువ రుసుము తీసుకొని మరి సేవలు అందిస్తున్నటువంటి సందర్భం. మరి ప్రభుత్వ కార్యక్రమాలు అయితేనేమి, మరి ప్రసారాలు ఏవైతేనేమి మేమందరికి కూడా ప్రతి మనిషి ప్రతి ఇంటికి కూడా మేము సేవలు అందిస్తున్నటువంటి సందర్భం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి కరెంటు కరెంటు అధికారులు మరి మాకు మీటింగ్ పెట్టి కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఫోన్లు కూడా లెక్కించి మేము ఖచ్చితంగా మేము వసూలు చేయాలని చెప్పి వాళ్ళు చెప్పడంతో మరి ఏదైతే ఇప్పుడు ఇన్ని రోజులుగా చేసుకుంటున్నటువంటి ఒక వంద నూట యాభై ఉన్న కనెక్షన్లలో అయితే నిజంగా కొంతమంది ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఎందుకంటే ప్రభుత్వం ఆలోచించాలి. కేబుల్ ఆపరేటర్ వ్యవస్థ బాగా ఉన్నోడెవడు కేబుల్ కేబుల్ ఆ వ్యవస్థలో పనిచేయరు. కానీ ఇలా లేని వాళ్ళు ఏ ఇంటింటి తిరుగుతూ కేబుల్ వసూలు చేస్తూ ఏదో వాళ్ళకు సేవలు అందిస్తూ ఏదో రకంగా మేము కష్టపడతా ఉన్నాం. కానీ కేబుల్ ఆపరేటర్ వ్యవస్థని మరి ఆదుకోవాలి ప్రభుత్వము, చూడాలి తప్పకుండా. ఏదైతే మరి టీ ఫై టీ ఫైబర్ వస్తూ ఉంది, మరి ప్రభుత్వం ఇంతకుముందే మరి టీ ఫైబర్ ద్వారా పోల్ ట్యాక్స్ రద్దు చేస్తామని చెప్పి కూడా చెప్పింది. దయచేసి మాకు ప్రభుత్వం మీద నమ్మకం కూడా ఉంది. మరి భట్టి విక్రమార్క గారు కూడా ఆలోచించాలి, IT శాఖ మినిస్టర్ గారు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇలా కేబుల్ ఆపరేటర్ ఆపరేటర్ వ్యవస్థ లేకపోతే ప్రభుత్వ పథకాలు మేము చేరవేసేది కాదు. అందుకే దయచేసి మా మీద మీ పెద్ద మనసు చేసుకొని ఈ పోల్ ట్యాక్స్ ఏది ఉందో రద్దు చేయాలి. మరి అంతేకాకుండా మరి ఏదైతే ఇప్పుడు టీ ఫైబర్ వస్తా ఉందో మరి ఒక్కొక్కరికి ఇప్పుడు డబుల్ డిఎం పెట్టుకోవాలి, ఎఫ్టీటీహెచ్ కొట్టాలంటే కూడా ఎవరి దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఆపరేటర్లకు కూడా సబ్సిడీ రూపంలో ఖచ్చితంగా మరి లోన్స్ అందించే విధంగా కూడా ప్రభుత్వం మాకు ఆదుకోవాలని సందర్భంగా నేను